గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ 2025 ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది 2026 ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటిది మనము ఇప్పుడు తెలుసుకోవడము జరుగుతూ ఉన్నది. అయితే ఉగాది పండుగ నాడు పంచాంగ శ్రవణం అనేటువంటిది చెప్పడం ఆనవాయితీ. ఈలోగా మరి ప్రేక్షక మహాశయుల యొక్క కోరిక మేరకు ముందుగా రాశి ఫలాలు అవి ఎలా ఉంటున్నాయి, తర్వాత షష్టగ్రహ కూటమి అనేటువంటిది మామూలుగా ముందుగానే ఏర్పడుతూ ఉన్నదాని వలన ముందు రోజు ఈ ఉగాది పండుగ కంటే ముందే ఏర్పడబోతూ ఉండేటువంటి దాని వలన వాటి వలన రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది, వీటి యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది. అయితే ఎవరు అధైర్యపడక్కర్లేదు. ఎందుకంటే ఇదేమి మొదటిసారి రావటము కాదు, ఇదేదో మహాప్రమాదము అనుకోవాల్సినటువంటి అవసరము లేదు. షష్టగ్రహ కూటమి వలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి సర్వసాధారణము కదా. అవి ఎవరెవరి జాతకాలలో వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి చేసుకుంటే 100కి 1,00,000% జాతకాలలో అనుకూలవంతముగా మీకు మేలు జరిగేదానికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముందు అది గ్రహించాలి. ఎందుకంటే భయముగా అందరినీ భయకంపితులను చేయటము మా అభిమతము కాదు. ఎప్పుడూ కూడా ఏదైనా వస్తూ ఉంటాయి జీవితం అన్న తర్వాత, అంత భయపడాల్సినంతటి పరిస్థితి ఏముంది? కానీ మనము సర్దుకుంటే ఏమవుతుందంటే మనకు కావాల్సినటువంటి ఉపకృతులన్నీ కూడా మనము మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఏ ఉద్యోగం అయితే రావాలనో అది వస్తుంది, ఏ పదవి రావాలనో అది వస్తుంది, ఏ వ్యాపారంలో మంచి జరగాలనో అది జరుగుతుంది. ఎప్పుడు మనము మన జాతకాన్ని క్లియర్ చేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా అడ్డపడేటువంటి గ్రహాలను, గ్రహస్థితులను మనము సమన్వయం చేసుకుంటే తప్పకుండా జయము కలుగుతుంది అనేటువంటి భావనతో తెలియజేసేటువంటివే ఈ రాశి ఫలాల యొక్క కార్యక్రమము అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. మకర రాశి వారికి ఈ 2025 సంవత్సరం ఉగాది పండుగ నుండి 2026 ఉగాది పండుగ వరకు కూడా, అంటే సంవత్సర కాలము పాటు ఎలా ఉంది అంటే అద్భుతముగా ఉన్నది, చాలా యోగదాయకముగా ఉన్నది. ఆదాయము 8, వ్యయం 14, రాజపూజ్యత 4, అగౌరవము 5. ఇక్కడ ఏలినాటి శని అనేటువంటిది ఈ రాశి వాళ్లకు ఉండదు, పోతుంది. అందువలన శని యొక్క ప్రభావము చేత ఎంత కష్టపడితే అంత ఆదాయము మీదే, కష్టపడేంత మీదే, ఎంత తవ్వుకున్నా అంత బంగారు కొండ మీదే అన్నట్టుగా ఇన్నాళ్ళు పడ్డ కష్టం అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది ఇప్పుడు ఉండదు. ఈ సంవత్సరము ముందు వేరు నేను, ఈ సంవత్సరము నుంచి నేను వేరు, నా యోగము వేరు అనేటువంటి భావన మీకే తెలుస్తుంది గాక. అన్ని రంగాల్లోనూ ఉండేటువంటి వాళ్లకు చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏది పట్టుకున్నా విజయమే, ఎటువైపు నడక వెళ్ళినా విజయమే, ఏ పని మీద వెళ్ళినా ఆ పని మీకు విజయమే, ఒక మాట చెప్పినా విజయమే. అది తప్పకుండా మీకు అన్ని రకాల మేలు జరిగే అవకాశమే ఉన్నది. మంచి మంచి లాభాలు పొందేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరము మీకు చాలా వరకు ఉన్నాయి గాక. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్లకు అద్భుతమైనటువంటి యోగం ఉన్నది. వ్యాపారాలు చేసుకోవడానికి కూడా చాలా అనూహ్యముగా వ్యాపారం మీద మీరు దృష్టి సారిస్తారు. లేదా గతంలో వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు ఈసారి లాభాలు లెక్క పెట్టుకోవడమే ఉంటుంది గాక. రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు పదవీ యోగము. మీరు ఇంట్లో తలుపులు వేసుకొని కూర్చున్నా మీకు పిలిచి పదవి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది ఈ రాశి వాళ్లకు. అంత అద్భుతముగా ఉన్నది. పెద్ద పెద్ద పదవులు, మామూలు పదవి కూడా కాదు రావటంలో, పెద్ద పదవి వచ్చిందబ్బా నాకు, ఇంత పదవి వస్తుందని ఊహించలేదు, ఇంత మంచి ఉద్యోగం వస్తుంది, ఇటువంటి ఉద్యోగం వస్తుందని నేను అనుకోలేదు, నేను విదేశాలకు వెళతాను అని అనుకోలేదు, అనూహ్యముగా వెళుతున్నాను, ఇలాంటివే జరుగుతాయి. కుటుంబంలో చిన్న ఇబ్బందులు అనేటువంటివి కూడా ఉన్నాయి. వాటిని సక్రమముగా సరిదిద్దుకుంటే మీకు యోగవంతమైనటువంటి కాలముగా ఉంటుంది. స్త్రీలకు మేలు జరిగేటువంటి విధముగా ఉన్నది. వైద్యులకు, డాక్టర్లకు చాలా మంచి యోగవంతమైనటువంటి కాలం. మంచి పేరు సంపాదిస్తారు డాక్టర్లు. కాబట్టి ఈ మకర రాశి వాళ్లకు చాలా యోగవంతమైనటువంటి ఇది ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు అత్యద్భుతముగా ఉన్నది. మెడల్స్ సాధించే పరిస్థితి, ఉత్తీర్ణత అవుతారు పరీక్షల్లో, మంచి మార్కుల్లో విజయము సాధించేటువంటి విధానముగా ఉంది అని తెలియజేస్తూ జయోస్తు. కష్టపడేంత మీదే, ఎంత తవ్వుకున్నా అంత బంగారు కొండ మీదే అన్నట్టుగా ఇన్నాళ్ళు పడ్డ కష్టం అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది ఇప్పుడు ఉండదు. ఈ సంవత్సరము ముందు వేరు నేను, ఈ సంవత్సరము నుంచి నేను వేరు, నా యోగము వేరు అనేటువంటి భావన మీకే తెలుస్తుంది గాక. అన్ని రంగాల్లోనూ ఉండేటువంటి వాళ్లకు చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏది పట్టుకున్నా విజయమే, ఎటువైపు నడక వెళ్ళినా విజయమే, ఏ పని మీద వెళ్ళినా ఆ పని మీకు విజయమే, ఒక మాట చెప్పినా విజయమే. అది తప్పకుండా మీకు అన్ని రకాల మేలు జరిగే అవకాశమే ఉన్నది. మంచి మంచి లాభాలు పొందేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరము మీకు చాలా వరకు ఉన్నాయి గాక. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్లకు అద్భుతమైనటువంటి యోగం ఉన్నది. వ్యాపారాలు చేసుకోవడానికి కూడా చాలా అనూహ్యముగా వ్యాపారం మీద మీరు దృష్టి సారిస్తారు. లేదా గతంలో వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు ఈసారి లాభాలు లెక్క పెట్టుకోవడమే ఉంటుంది గాక. రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు పదవీ యోగము. మీరు ఇంట్లో తలుపులు వేసుకొని కూర్చున్నా మీకు పిలిచి పదవి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది ఈ రాశి వాళ్లకు. అంత అద్భుతముగా ఉన్నది. పెద్ద పెద్ద పదవులు, మామూలు పదవి కూడా కాదు రావటంలో, పెద్ద పదవి వచ్చిందబ్బా నాకు, ఇంత పదవి వస్తుందని ఊహించలేదు, ఇంత మంచి ఉద్యోగం వస్తుంది, ఇటువంటి ఉద్యోగం వస్తుందని నేను అనుకోలేదు, నేను విదేశాలకు వెళతాను అని అనుకోలేదు, అనూహ్యముగా వెళుతున్నాను, ఇలాంటివే జరుగుతాయి. కుటుంబంలో చిన్న ఇబ్బందులు అనేటువంటివి కూడా ఉన్నాయి. వాటిని సక్రమముగా సరిదిద్దుకుంటే మీకు యోగవంతమైనటువంటి కాలముగా ఉంటుంది. స్త్రీలకు మేలు జరిగేటువంటి విధముగా ఉన్నది. వైద్యులకు, డాక్టర్లకు చాలా మంచి యోగవంతమైనటువంటి కాలం. మంచి పేరు సంపాదిస్తారు డాక్టర్లు. కాబట్టి ఈ మకర రాశి వాళ్లకు చాలా యోగవంతమైనటువంటి ఇది ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు అత్యద్భుతముగా ఉన్నది. మెడల్స్ సాధించే పరిస్థితి, ఉత్తీర్ణత అవుతారు పరీక్షల్లో, మంచి మార్కుల్లో విజయము సాధించేటువంటి విధానముగా ఉంది అని తెలియజేస్తూ జయోస్తు.